नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి సమస్యలపై ఈరోజు చేనేత జౌళి శాఖ కమిషనర్ శైలజా రామయ్యర్ మేడం గారు సిరిసిల్ల కలెక్టరేట్లో సిరిసిల్ల వస్త్ర ఉత్పత్తిదారులు, మ్యాక్స్ సంఘాల ప్రతినిధులతో, అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా మరి సిరిసిల్లాలో పవర్లూమ్ కార్మికులకు సంబంధించినటువంటి ఉపాధి మరియు సబ్సిడీ మరియు అదేవిధంగా ఇతర సమస్యల మీద పరిష్కరించాలని చెప్పి ఇక్కడ ఈరోజు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కమిషనర్ మేడం గారికి వినతి పత్రాన్ని అందించి సమస్యలను తెలియపరచడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే సిరిసిల్లాలో 2023 సంవత్సరానికి సంబంధించినటువంటి 10% యారన్ సబ్సిడీ కార్మికులకు రావాల్సి ఉంది. చాలా రోజులుగా పెండింగ్ ఉంది కాబట్టి వెంటనే కార్మికులకు సంబంధించి యారన్ సబ్సిడీ అందించే విధంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రభుత్వము బతుకమ్మ చీరలకు సంబంధించి స్థానంలో కొత్తగా తీసుకొచ్చినటువంటి మహిళా పొదుపు సంఘాల చీరలకు సంబంధించి ఇచ్చే ఆర్డర్లో కార్మికులకు రోజుకు కనీసం 1000 రూపాయల వేతనం వచ్చే విధంగా కూలీ ప్రభుత్వ పరంగా నిర్ణయించాలని, అదేవిధంగా గతంలో మాదిరిగా 10% యారన్ సబ్సిడీని ఇట్టి చీరలకు కూడా వర్తింపజేయాలని, అదేవిధంగా కార్మికుల శాశ్వత ఉపాధి కొరకు ఏర్పాటు చేసినటువంటి వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి కార్మికులను అందించాలని, అదేవిధంగా అందులో కార్మికుల వయోపరిమితిని 50 సంవత్సరాలకే పెట్టడం ద్వారా కార్మికులకు నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ వయోపరిమితిని పెంచాలని చెప్పి తదితర సమస్యల మీద లెటర్ ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించి సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటానన్నారు. కాబట్టి వెంటనే కమిషనర్ గారు వెంటనే కార్మికులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యలు తెలుసుకొని పరిష్కరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేశాం. అదేవిధంగా థ్రిఫ్ట్ పథకానికి సంబంధించి కూడా కార్మికులకు దాదాపు 12 నెలల నుంచి కార్మికులకు ప్రభుత్వం నుండి డబ్బులు రావాల్సినవి, వాటిని కూడా అందించాలని, ఇతర సమస్యలు అన్ని సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. వారు కూడా వెంటనే పరిష్కరించే.